నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. మీ అందరికీ ఒక మనవి, PuliKannu WidEye ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి. వేరు వేరు అంశాల మీద నేను మాట్లాడుతూ ఉన్నాను. సాహిత్య విమర్శ, చర్చలు, అట్లాగే సామాజిక చర్చలు, రాజకీయ చర్చలు తదితర విషయాల మీద అప్పుడప్పుడు నేను మాట్లాడుతూ ఉంటాను. నా ఆలోచనలన్నీ నా మిత్రులకు అందేలాగా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. మీరు సబ్స్క్రైబ్ చేయటం పూర్తిగా ఉచితం. అంతేకాకుండా ఏదైనా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు కూడా షేర్ చేయండి. వేటూరి సినీ గీతామృతం ఈ పరంపరలో మనం 39వ సంచికలోకి వచ్చాం. 39వ సంచిక నుంచి ఒక 3-4 పాటలు నేను ఆనందభైరవి సినిమాలో పాటల గురించి మాట్లాడతాను. ఈ ఆనందభైరవి సినిమా మనకి 1983లో వచ్చింది. జంధ్యాల దీనికి దర్శకుడు. ఆనంద అనే ఒక పాత్ర, భైరవి అనే ఒక పాత్రకు రెండు పేర్లు కాబట్టి కలిపి ఆనంద భైరవి అని చెప్పి ఈ సినిమాకి పేరు పెట్టారు. ఈ సినిమాలో దీని దర్శకుడు జంధ్యాల, విశ్వనాథ్ గారి శిష్యుడు. విశ్వనాథ్ గారి శిష్యుణ్ణి అని చెప్పి ఆయన చాలా గర్వంగా చెప్పుకుంటుంటారు. 1983లో వచ్చినటువంటి ఈ సినిమాకి ప్రత్యేకత ఏంటంటే, ఈ సినిమా ఒక నాట్య గురువుకు సంబంధించిన కథ. అయితే నాట్యాచార్యుడి కథ ఆ తర్వాత సాగర సంగమం సినిమాలో ఒకటి వచ్చింది, దాన్ని విశ్వనాథ్ గారు తీశారు. దానికంటే ముందే ఇది వచ్చింది. ఈ సినిమా ప్రత్యేకత ఏంటంటే, ఒక కూచిపూడి నాట్యాచార్యుడి జీవితాన్ని, దీన్ని ఆయన ఎదుర్కొన్నటువంటి సామాజిక సమస్యల్ని, ఆయన అంటే దాదాపుగా కూచిపూడి భాగవతులు ఆ రోజుల్లో ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని ఇందులో సూచించాడు. ఇందులో చాలా చక్కగా చిత్రించారు. అప్పుడే ఒక సంఘర్షణ మొదలవుతూ ఉన్నది. అదేంటంటే, మగవాళ్ళు నాట్యం చేయటం ఏంటి అనేటట్టు ఒకటి వచ్చింది. అసలు కూచిపూడి నాట్యం అంటేనే మగవాళ్లే చేయాలి అని ఒక సిద్ధాంతం ఉన్నది. సిద్ధేంద్ర యోగి ఆయన ఈ కూచిపూడి నాట్యానికి ఆదిగురు. ఆయన దీన్ని ఎవరు కూడా మగవాళ్లే చేయాలి, ఆడవాళ్ళు చేయడానికి వీల్లేదని ఒక నియమం పెట్టారట ఆయన. ఆ రోజుల్లో అలాంటి అవసరం ఉండేది అది. అయితే మగవాళ్ళు చేయాలి, ఈ వాళ్ళు జీవితంలో బాల్యం అంతా కూడా ఇలాగే నేర్చుకోవాలి, వేదం నేర్చుకోవాలి, ఆ తర్వాతనే ప్రదర్శనలు ఇవ్వాలి, గురువుతో సహా ప్రదర్శనలు ఉంటే ఇవాళ రకరకాల నియమాలు ఉన్నాయి. అయితే ఈ సినిమాలో నారాయణ శర్మ అనే ఆయన నాట్య గురువు, ఆయన తరతరాలుగా సాంప్రదాయకంగా ఈ విద్యను అభ్యసిస్తూ తర్వాత తరాల వాళ్ళకి అందిస్తూ వస్తున్నారు. అయితే వాళ్ళకి చదువు లేదు. ఇక్కడే సమస్య మొదలవుతుంది. ఆ తల్లి తన పిల్లవాడిని చదివించాలనుకొని నాట్యం చెప్పొద్దు, ఈ ఆడంగి రేకుల విద్య అని చెప్పి ఆమె తిరస్కరించి ఉంటుంది. కానీ ఆయన మాత్రం భార్య ఏమన్నా కానీ తన కొడుకు నేర్పాలనుకుంటాడు. ఈ సంఘర్షణలో కొడుకుని ఆమె తన తమ్ముడి దగ్గరికి పంపించి చదువు చెప్పిస్తూ ఉంటుంది. వాడు అట్లా వెళ్ళిపోయిన తర్వాత ఈ నాట్య గురువు ఒక దొమ్మరి అమ్మాయి నాట్యం చేస్తూ ఉంటే చూస్తాడు. దొమ్మరి ప్రదర్శనలో నాట్యం చేస్తూ ఉంటే చూస్తూ ఉంటాడు. ఆ దొమ్మరి అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయికి ఉన్న లయజ్ఞానం, శరీరం యొక్క నిర్మాణము, దొమ్మరి వాళ్ళు అంటరాని వాళ్ళు అయిన కారణంగా ఆమెని వేరే గదిలో ఉంచాలని అనుకుంటాడు. కానీ భార్య కూడా ఆమెను స్వీకరిస్తుంది, తన ఇంట్లో ఉంచుకొని చెప్తారు. అయితే అదే ఊరిలో ఆలయంలో ఆ అమ్మాయి నాట్యం పెట్టించాలనుకుంటారు. అంటే గజ్జె కట్టే ఉత్సవం చేయాలని అనుకున్నప్పుడు ఊళ్ళో బ్రాహ్మణులంతా కూడా, కూచిపూడి అగ్రహార బ్రాహ్మణులంతా వ్యతిరేకించి ఇది తప్పు, పైగా దొమ్మరి వాళ్ళను శివశివ అని ఇట్లా ఎందుకు తీసుకొచ్చావని అంటారు. ఆయన వెలివేస్తారు. వెలివేస్తే ఆయన ఊరు బయటకు వెళ్ళిపోయి భార్యని తండ్రిని కూడా వదిలి ఊరు బయటకు వెళ్ళిపోయి ఒక గుడిసె వేసుకొని ఆ గుడిసెలోనే అమ్మాయికి, ఆ బయట ఊరు బయట ఉండే అమ్మాయికి నాట్యం నేర్పిస్తాడు. గొప్ప నాట్య విద్వాంసురాలుగా చేస్తాడు. టూకీగా ఇది కథ. అయితే 1983 నాటికి ఇలా ఒక సామాజిక సంస్కరణలకు చెందిన సినిమాలు రావటం మొదలైంది మనకి. ఇది దాదాపు శంకరాభరణం సినిమాతోటే ఇలాంటి ధోరణి మొదలైందని చెప్పాలి. అంటే ఈ సామాజిక సంస్కరణలు వెనుకున్నటువంటి ఉద్దేశం ఏంటంటే, అప్పుడు వచ్చిన సినిమాలన్నింటిలోనూ మనం దీన్ని గమనించవచ్చు. దీని ఉద్దేశం ఏంటంటే అన్ని కులాలు సమానమే అని, బ్రాహ్మణులంటే గొప్పవాళ్ళని కానీ మిగతా కులాలు తక్కువ కాదని చెప్పడం, బ్రాహ్మణులు కింది కులాల వాళ్ళకి, అంటరాని కులాల వాళ్ళకి, సోకాళ్ళు ఈ కులాల వాళ్ళకి, అంటరాని కులాలు సోకాళ్ళు అంటరాని కులాల వాళ్ళకి వ్యతిరేకులు అని చెప్పడం సరైంది కాదని, అంటరాని తనానికి వాళ్లే కారణం అని చెప్పడం సరైంది కాదని, వాళ్ళందరినీ ప్రేమిస్తారని చెప్పి ఒక సామాజిక సంస్కరణ దృష్టిని వ్యాపింపజేయటం ఒక ఈ సినిమాల లక్ష్యం. ఇలాంటి కథ మనకి 1960 దశకంలోనే, బహుశా 63లో అనుకుంటాను, జయభేరి అని ఒక సినిమా వచ్చింది. అది అప్పటికి పెద్ద సంచలనం. అది నిజానికి నేను కొంత కంపారిజన్ చేశాను. జయభేరికి శంకరాభరణానికి ఉన్నటువంటి గొప్ప తేడాలేంటి, సామ్యభేదాలు ఏంటి, శంకరాభరణం కన్నా జయభేరి సినిమా ఎంత గొప్పదని చెప్పి చెప్పడానికి నేను ప్రయత్నం చేశాను అప్పట్లో. అయితే ఇందులో కూడా అదే విషయాన్ని తీసుకుంటాడు. ఒక దొమ్మరమ్మాయి, ఈ దొమ్మరే వాళ్ళంటే గడసాని వాళ్ళని కూడా అంటారు వాళ్ళని. అంటే గడ ఎక్కి పైన ఆడే వాళ్ళని, తాడు మీద నాట్యం చేసేవాళ్ళని చెప్పి వాళ్ళని గడసాని వాళ్ళని చెప్పారు. మన సామెతలు బోల్డని సామెతలు ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో దొమ్మరి వాళ్ళని ఎస్సీలుగాను, కొన్ని రాష్ట్రాల్లో బీసీలుగాను గుర్తించారు. ఏది ఏమైనా చాలా కింది తరహా వాళ్ళకి చెందినటువంటి ఆ అమ్మాయిని తీసుకొచ్చి నాట్యం నేర్పించడం అన్నది ఒక సంఘ సంస్కరణకు ఒక బ్రాహ్మణ తర్వాత అగ్రహారంలోని ఒక నాట్యాచార్యుడు నైష్టికుడు, శిష్ట సంప్రదాయాలు పాటించేవాడు తీసుకురావటం అన్నది ఇందులో కథలో ఉన్నటువంటి విశేషం అన్నమాట. అయితే శంకరాభరణంలో కూడా ఇదే ఉన్నది. అమ్మాయి అక్కడ కూడా ఇక్కడ వాళ్ళు అక్కడ కూడా ఉన్నది కూడా వీళ్ళు వేశ్య, ఆమె కూడా వేశ్య, దేవదాసిని తీసుకొచ్చి దగ్గరికి తీసి ఆమె పెంచాలనుకునే ఈ సంఘర్షణలోనే బ్రాహ్మణ్యం ఆయన వెలివేయటం, ఆమె వెళ్ళిపోవటం, కులం కోసం ఆయన అక్కడ ఉండిపోవటం జరుగుతుంది. అది కథ తెలిసిందే. ఇదే పరంపరలో శంకరాభరణం తర్వాత ఈ సినిమా వచ్చింది. ఈ సినిమా వచ్చిన తర్వాత సాగర సంగమం వచ్చింది. సాగర సంగమంలో కూడా కొంచెం అట్లా ఇట్లా అదే కథ ఉంటుంది. దీని తర్వాత ఇంకొక సినిమా వచ్చింది. అదేంటంటే మనకి సప్తపది అని ఒక సినిమా వచ్చింది. సప్తపది అయితే ఏకంగా ఆ అమ్మాయి తన మేనకోడలు, తన మనవరాలు, ఆయనకి మేనకోడలు అయితే తాతగారికి మనవరాలు. ఈ మనవరాలు బ్రాహ్మణ అమ్మాయి. బ్రాహ్మణుల అమ్మాయి నాట్యాచార్యుని పెళ్లి చేసుకొని ఇష్టం వచ్చిన అతన్ని పెళ్లి చేసుకుందని వాళ్ళు దూరం పెడతారు. మళ్ళీ ఆయన కూతురు మళ్ళీ నాట్య అవుతుంది. అయితే అప్పటిదాకా దూరం పెట్టినటువంటి ఆమె ఆయన్ని మన మనవరాల్లో ఉన్నట్టు గొప్ప కళను చూసి దగ్గర తీస్తాడు. తన మనవణ్ణి ఇచ్చి పెళ్లి చేస్తాడు ఆ తాతగారు. అయితే ఇక్కడ సంఘర్షణ మొదలైంది ఏంటంటే, ఆ అమ్మాయి అంతకు ముందే ఒక సంగీతజ్ఞుడిని ప్రేమించిందని, అతను అంటరాని కులానికి చెందినటువంటి వాడిని తెలుస్తుంది. ఆ అబ్బాయికి అమ్మాయిని చూస్తే, పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని చూస్తే అమ్మవారిలా కనపడుతుంది. నమస్కారం చేస్తాడు, ఆమె చుట్టూ తిరిగి అభిషేకం చేస్తాడు, పూలు వేస్తాడు. తాతయ్య అమ్మాయిని చూస్తే నాకు అమ్మవారు కనపడుతుందని అంటాడు. అలాంటప్పుడు చివరికి ఆయన తెలుసుకుంటాడు, ఈ అమ్మాయి ఒక హరిజన కుర్రవాడిని ప్రేమించింది అని చెప్పి. ఏకంగా అబ్బాయిని తెప్పించి అబ్బాయికి ఇచ్చి పంపించేస్తారు, పెళ్లి చేస్తారు. ఒక పెద్ద సంచలనాత్మకమైనటువంటి కథ అనమాట. ఈ సినిమా కూడా చాలా గొప్పగా సక్సెస్ అయింది. ఇందులో ఉన్నది కూడా ఏంటంటే సంఘ సంస్కరణ. ఇదే పరంపర కొనసాగింది. తర్వాత ఇంకా కొన్ని సినిమాల్లో కొన్ని ఇక్కడ నాట్యము సంగీతం అని మాత్రమే కాకుండా సంఘ సంస్కరణ దృష్టి కూడా వచ్చింది. ఆ తర్వాత ఇదే విశ్వనాథ్ మళ్ళీ ఆపద్బంధు అని ఒక సినిమా తీశాడు. ఈ ఆపద్బంధు సినిమాలో చిరంజీవి ఒక నాటకాలు ఆడుకునేవాడు, నాట్యం చేసేవాడు, శివుడి పాత్ర వేస్తుంటాడు. ఆయన యాదవ కులానికి, బీసీ కులానికి చెందినటువంటి వాడు. ఆయన ఒక బ్రాహ్మణుడుకు దగ్గరగా ఉంటాడు. ఆ బ్రాహ్మణుడు కూడా ఈయన చేరదీస్తాడు. ఆయన పుస్తకాన్ని అచ్చువేసేటటువంటి స్థితిలో లేనప్పుడు ఈ యాదవుడు, ఈ పాలు అమ్ముకునే అతను చిరంజీవి, ఆయన కావ్యాన్ని అంకితం తీసుకుంటాడు. ఆయనకి కాళ్ళు పట్టుకొని పడిగి గండపిండేరం తొడిగి ఆయనలో ఉన్నటువంటి కళను గుర్తించి చేస్తాడు. తన కావ్యకన్యను తీసుకోమని చెప్పి అల్లుడిని చేసుకుంటాడు. చివరికి వాళ్ళ అమ్మాయి ఆయన పెళ్లి చేసుకుంటుంది. ఇక్కడ కూడా మళ్ళీ సంఘ సంస్కరణలే. అంటే ఈ సంఘ సంస్కరణ పరంపరలో బ్రాహ్మణులైనటువంటి వాళ్ళు కింది కులాల వాళ్ళకు వ్యతిరేకులు కాదని, అందరిని సమానంగా చూసేవాళ్ళని, తర్వాత సంఘ సంస్కరణలకు వాళ్ళు వ్యతిరేకం కాదని ఒక సందేశం చెప్పడం ఈ సినిమాల్లో పరంపర అన్నమాట. ఈ పరంపరలో వచ్చింది ఆనంద భైరవి. 1983లో వచ్చినటువంటి ఈ సినిమాలో రమేష్ నాయుడు గారు సంగీతం కూర్చారు. వేటూరి సుందరరామమూర్తి గారు ఎక్కువ పాటలు రాశారు. నేను అందుకే వేటూరి ఈ గీత పరంపరలో దీని గురించి మాట్లాడబోతున్నాను. ఆనందభైరవి సినిమాలో రెండు ప్రముఖమైనటువంటి పాటలు నాట్యం కోసం రాశాడు. అది ఒకటి బ్రహ్మాంజలి, తాండవ నృత్య స్రష్టకు బ్రహ్మాంజలి అని ఒక పాట ఒకటి ఉంది. చైత్రము కుసుమాంజలి అని ఒక పాట ఉంది. ఈ రెండు కూడా నాట్యం కోసం రాసినటువంటి పాటలే. ఈ రెండింటికంటే ముందు ఈ దొమ్మరమ్మాయి గడ మీద ఆటలు ఆడేటటువంటి ఈ ఆటలకు సంబంధించిన ఒక పాట కూడా రాశాడు. ఇవాళ ఆ పాట గురించి మాట్లాడుకుందాం. తర్వాత మనము ఇప్పుడు ఇవాళ ఈ సుడిగాలిలోన దీపం కొడిగట్టి ఆరిపోతే మాయం, దీని గురించి ఆయన చాలా మంచి పాట రాశాడు వేటూరి సుందరరామమూర్తి గారు. ఒక తాత్విక గేయం అనమాట ఇది. సినిమాల్లో తాత్విక గేయాలు రాయటం, మనం ఒక తత్వాన్ని పాడుకునే, బైరాగి తత్వాలు పాడుకునేటువంటి పాటలు కూడా మనకి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఈ పాటలు వినండి. ఎక్కువ త్రిశ్రగణాలతోటి ఈ పాటను తయారు చేశాడు. సుడిగాలిలోన దీపం కొడిగట్టి పోతే మాయం, సుడిగాలిలోన దీపం కొడిగట్టి పోతే మాయం, ఇనుకుంటే ఇంతేరా ఇష్ణుమాయ, ఇనుకుంటే ఇంతేరా ఇష్ణుమాయ అని చెప్పి ఈ దొమ్మరి ఆటలో మగాయన పాడతాడు. మంచి డోలక్ మీద సంగీతం వస్తుంటుంది. ఆ సంగీతం కూడా సరిగ్గా ఈ జానపద గేయానికి అనుకూలంగా ఆ సంగీతం తయారవుతుంటుంది. తర్వాత ఆ 10 ఏళ్ల అమ్మాయి గడ మీద పైన తీగ మీద నడుస్తూ ఉంటే ఆ తీగ మీద ఎప్పుడైనా పడిపోవచ్చు, వాళ్ళ వృత్తి అలాంటిది. అంటే సుడిగాలిలోన దీపం ఈ వృత్తి అని చెప్పి చెప్పడానికి ఈ పాట అది ఆ అర్థవంతంగా ఉండటానికి అలా తయారు చేశాడనమాట. సుడిగాలిలోన దీపం కొడిగట్టి పోతే మాయం, ఇనుకుంటే ఇతేరా విష్ణుమాయ. అంటే మళ్ళీ ఆమంటది కదా తల్లి, ఇతను తండ్రి పడతాడు దొమ్మరాయన, దొమ్మరావు పాడుతుంది. సుడిగాలిలోన దీపం కొడిగట్టి పోతే మాయం, దయచూపి కాపాడు దైవరాయ అంటుంది. ఈ దయచూపి కాపాడు దైవరాయ అని పాట పాడేటప్పుడు పక్కనే గుడి ఉంటుంది, గుడిలో ఉన్న విగ్రహాలు చూపిస్తాడు. అక్కడ ఉన్న విగ్రహం ఏంటంటే యమధర్మరాజు కనిపిస్తాడు. యమధర్మరాజు ఎందుకు ఉంటాడో కూడా చెప్పాలి ఇక్కడ. అక్కడ యమధర్మరాజు ఆయన్ని మార్కండేయుని తీసుకోవటానికి వస్తాడు కదా, మార్కండేయుడు శివలింగాన్ని పట్టుకొని అలాగే ఉంటాడు కదా, యముడు తీసుకోలేకపోతాడు. ఆ దైవరాయ అంటే ఇక్కడ ఆయన యమధర్మరాజుని ఆ క్లోజప్లో చూపిస్తాడు. అప్పుడు దయచూచి కాపాడు దైవరాయ అంటే యమధర్మరాజును వేడుకుంటుంది, అయ్యా నా కూతురు పైన తాడు మీద ఆడుతుంది, గడపట్టుకొని ఆడుతూ ఉన్నది, గాలిలో దీపం లాంటిది జీవితం కాబట్టి కాపాడమని అంటూ ఉంటుంది అనమాట. సుడిగాలిలోన దీపం కొడిగట్టి పోతే మాయం, దయచూపి కాపాడు దైవరాయ ఉంటుంది. ఆ తర్వాత చరణం, రెండే చరణాలు ఉంటాయి, చిన్న చిన్న 4 లైన్లు 4 లైన్లు ఉంటాయి చూడండి. మట్టి మీద పుట్టేనాడు, మట్టి మీద పుట్టేనాడు, మట్టిలోన కలిసేనాడు, పొట్టచేత పట్టందే ఓరయ్యో, పొట్టచేత పట్టందే ఓరయ్యో, గిట్టుబాటు కాదు ఈ బతుకు ఓరయ్యో.
గిట్టుబాటు కాదీ బతుకు వినరయ్యో అంటాడు. ఒక చూడండి, పుట్టిన దగ్గర నుంచి గిట్టిన దాకా కూడా పొట్ట చేత పట్టుకొని పొట్ట కోసం పనిచేయాలా, కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టు ఇవన్నీ తప్పదు అని చెప్పి చెప్తుంటాడు అనమాట. మట్టి మీద పుట్టేనాడు, పుట్టిన దగ్గర నుంచి మట్టిలోన కలిసేనాడు చచ్చిపోయేదాకా పొట్టచేత పట్టందే ఓరయ్యో గిట్టుబాటు కాదయ్యో వినరయ్యో, గిట్టుబాటు కాదీ బతుకు వినరయ్యో, గిట్టుబాటు కాదీ బతుకు వినరయ్యో అంటాడు. ఇది ఒక చరణం అనమాట. ఆ పాట మృదంగం, అది మృదంగం కాదు, ఇక్కడ డోలక్ మోగుతూ ఉంటుంది. సాధారణంగా దొమ్మరి వాళ్ళు డోలక్కే వాయిస్తూ ఉంటారు, ఫ్లూట్ వాయిస్తూ ఉంటారు, ఈ రెండే ఉంటాయి. దాన్ని కూడా అక్కడే వాడారు. చాలా సహజంగా దొమ్మరి వాళ్ళు ఎలా చేస్తారో అలాగే చూపిస్తాడు అనమాట. అప్పుడు ఆమె పాడుతుంది, గుడ్డు కన్ను తెరిచేనాడు రెక్కలొచ్చి ఎగిరేనాడు, గుడ్డు కన్ను తెరిచే నాడు రెక్కలొచ్చి ఎగిరేనాడు. మూడు మూడు త్రిమాత్ర గణాలతో తయారైంది. అందుకే పాట ఆ వేగం అవన్నీ వస్తాయన్నమాట. గుడ్డు కన్ను తెరిచేనాడు రెక్కలొచ్చి ఎగిరేనాడు, జోలెపట్టి అడగందే ఓలమ్ము, జోలెపట్టి అడగందే ఓలమ్ము, కత్తిమాద సామి బతుకు వినరమ్ము, కత్తిమీది సామి బతుకు వినరమ్ము. ఆ తర్వాత మళ్ళీ పల్లవి వస్తుంది. సుడిగాలిలోన దీపం కొడిగట్టిపోతే మాయం, ఇనుకుంటే ఇంతేరా విష్ణుమాయ. ఇది పాట. ఈ పాటలో ఒక తత్వం. ఒక దొమ్మరి వాళ్ళు సాధారణంగా ఇలాంటి పాటలు పాడుతూ ఉంటారు వాళ్ళు, దొమ్మరి వాళ్ళు. కాబట్టి ఈ పాటను వేటూరి సుందరరామమూర్తి ఒక తత్వాన్ని చాలా చక్కగా రాశాడు. దీని తర్వాత వచ్చే రెండు పాటల్లో, ఇది 39వ సంచిక కదా, 40వ సంచిక 41వ సంచిక ఈ ఆనందభైరవి సినిమా పాటల గురించి మాట్లాడదాం. ఒక సంఘ సంస్కరణ దృష్ట్యా వచ్చినటువంటి ఈ సినిమాలు ఆ రోజుల్లో పరంపరగా వచ్చినాయి. ఈ ఆనందభైరవి సినిమాకి ఎన్నో పురస్కారాల పరంపర వచ్చింది. గిరీష్ కర్నాడ్ ఈ నాట్యాచార్యుడిగా వేశాడు. మాళవిక అనే అమ్మాయి ఈ నాట్య గురువు దగ్గర నేర్చుకున్న ఈ దొమ్మరి అమ్మాయిగా వేసింది. అట్లాగే ఆయన కొడుకుగా, ఆ కొడుకు మళ్ళీ ఆ దొమ్మరమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, ఆయన కొడుకుగా రాజేష్ వేశాడు. తర్వాత ఇప్పుడు చెప్పినటువంటి ఈ పాటను పాడింది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఆయన చెల్లెలు ఎస్పి శైలజ, వీళ్ళిద్దరే పాడారు. చాలా బాగుంటుంది పాటని. మిత్రులారా, నేను ఈ పాటల గురించి చెప్పినప్పుడు మీరు ఈ పాటను నెట్లో చూసి వింటే బాగుంటుంది. నిజానికి ఈ పాటల లింకులు నేను ప్రతి సంచికలో కూడా లింక్ ఇవ్వగలను. లింక్ ఇస్తే ఇక్కడ మన ఈ యూట్యూబ్ నియమాల ప్రకారం అది కాపీరైట్ ఇష్యూ అవుతుంది, అందుకని నేను ఇవ్వలేకపోతున్నాను. కాబట్టి మిత్రులు గమనించి ఆ పాట మీరు విన్న తర్వాత దీన్ని చేస్తే ఇంకా బాగుంటుందని చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. నమస్తే, ఉంటాను.